నమస్తే, నేను మీ జాకీర్ హుస్సేన్. ప్రస్తుతం సోషల్ మీడియాలో Duvvada Srinivas గారికి mega power star, super star మన చిరంజీవి గారు ఒక పెద్ద భారీ బహుమతి ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఏంటది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జకీర్.
చిరంజీవి గారు Duvvada Srinivas గారి గిఫ్ట్ ఇవ్వటం ఏంటి?
ఇది గిఫ్ట్ ఇవ్వడం కాదు, ఒకప్పుడు ఆయన ఓటమి పాలైనప్పుడు ఆదుకున్నారనేది ఒక ఇంటర్వ్యూలో ప్రస్తావించారు. అది మీరు ఇప్పుడు అదే అడుగుతున్నట్టున్నారు.
Yes
యాక్చువల్గా ఫస్ట్ Duvvada Srinivas గారు శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గానికి చెందిన వ్యక్తి. టెక్కలి అంటే అందరికీ తెలిసింది. ఒకప్పుడు అన్నగారు కూడా అక్కడ పోటీ చేసి, NTR గారు కూడా పోటీ చేసి గెలిచిన సందర్భాలు ఉన్నాయి.
yes
అయితే ఆ టెక్కలి నియోజకవర్గం చెందిన వ్యక్తి కాబట్టి ఆయన మొదట కాంగ్రెస్ అనుకుంటా, కాంగ్రెస్ తర్వాత 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టడం, 8లో పెట్టినట్టున్నారు Prajarajyam.
yes
అప్పుడు 2009 ఎలక్షన్స్ ముందు ఆయన ప్రజారాజ్యం పార్టీలోకి వెళ్ళారు. బట్ అక్కడ ప్రజారాజ్యం పిఆర్పి చిరంజీవి గారు పెట్టడం, దాంట్లో టెక్కలి తరపున టెక్కల్లోనే పిఆర్పి పోటీ చేశారు, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత చిరంజీవి గారు ఫోన్ చేసి, ఇది రాజశేఖర రెడ్డి గారి హవా, ఆయన మేనియా వల్ల మనం చాలా వరకు ఓడిపోవాల్సి వచ్చింది సార్, నీకు చాలా నష్టం అయి ఉంటుంది అని చెప్పి కొంత అమౌంట్ పంపిస్తున్నాను తీసుకోనంటే, వద్దన్న గారు పర్వాలేదు అని అన్నా కూడా లేదు లేదు ఉంచు అని చెప్పారట. అంటే చిరంజీవి గారు అలాగే చాలామంది ఏమంటారంటే ఆయన డబ్బులు తినేశాడు, ఇది తినేశాడు అని అంటారు. జనరల్గా ఈ విషయంలో అంటే సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుకోవాలి. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత ఈ ఎలిగేషన్ ఎక్కువ వచ్చాయి, అల్లు అరవింద్ గారు ఇన్వాల్వ్ అయ్యారని, అది చేశారని, ఇది చేశారు, అదంతా ఉట్టిదారండి. ఇప్పుడు ఎక్కువగా ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు.
yes
మాకే అన్న నేను ప్రెసిడెంట్ కాబట్టి నాకే ఇస్తాడు, ఈ టౌన్ ప్రెసిడెంట్ నేనే కాబట్టి నాకే ఇస్తాడని. రాజకీయం వేరు, ఫ్యాన్స్గా ఉండేది వేరు. ఇప్పుడు అందులో కూడా రాజకీయ పరపతి ఎవడుంది, ఎవడు ప్రజాసేవ సోషల్ సర్వీసెస్ ఎవడు బాగా చేస్తున్నాడో వాళ్ళతో సర్వే చేయించుకొని మరీ ఇచ్చారు. దానికి కొన్ని ప్రాంతాల్లో నాగబాబు తిరిగారు, కొన్ని ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ తిరిగారు, కొన్ని ప్రాంతాల్లో అల్లు అరవింద్ గారు కూడా తిరిగారు, ఎవరు ఆదరణ ఎలా ఉంది ఏంటని. సో అలాంటి సందర్భాల్లో ఈ ఎవరైతే ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు ఉన్నారో వాళ్ళకి కొన్నిసార్లు మొండి చేయి చూపించగానే వాళ్ళు ఇటువంటి పుకార్లు పుట్టించారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఊరుందండి, ఆ ఊర్లో మీరు చిరంజీవి ఫ్యాన్, నేను చిరంజీవి ఫ్యానే. మీరేమనుకున్నారు, నేను యూత్ ఇక్కడ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కాబట్టి నాకే ఇస్తారని. నేనేమనుకున్నాను, చిరంజీవి యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కాబట్టి నాకే ఇస్తారని నేను అనుకున్నాను. వాళ్ళ సర్వేలో నాకన్నా మీరే జకీరే కొంచెం బాగా సోషల్ సర్వీస్ చేస్తారని తెలిసింది అనుకోండి, మీకు సీట్ ఇస్తే వెంటనే నేనేమంటాను, అదేంటిది ఎంత కష్టపడితే నాకే ఇవ్వలేదు, మధ్యలో డబ్బులు తీసుకుని ఉంటాడు, డబ్బులు ఇచ్చి ఉంటాడు రా, లంచం ఇచ్చి ఉంటాడు రా, ఇట్లా అనేస్తారు ఇమీడియట్గా.
yes
but అక్కడ రాజకీయంలో ఈయన ఎలాగైనా జెండా పాతాలనే ఉద్దేశంతో వచ్చిన చిరంజీవి గారు ఎన్నో విమర్శలు, ఆఖరికి కోడిగుడ్డుతో కూడా కొట్టించుకునే పరిస్థితి వచ్చింది.
ఎస్, అవును.
చాలా బాధ అనిపించింది ఆ సన్నివేశం. అంటే ఇట్లా వెండి తెర వేల్పు అన్నట్టుగా ఉండే megastar కి ఈ పరాభవం ఏంటని. సో ఆయన కూడా చిరునవ్వుతో యాక్సెప్ట్ చేశాడు. అది గొప్పతనం.
ఎస్.
ఆయనకి రాజకీయ నేపథ్యము, రాజకీయ కుటుంబం కాకపోయినా రాజకీయాల్లోకి వచ్చి ఓటమి పాలైనా అలాగే చిరుమందహాసంతో ఉన్నాడు. కానీ చెలరేగిపోయి వీళ్ళతో వాళ్ళతో దూషణలు భాషలు చేయించలే. అంటే కంపేర్ టు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం వస్తే చెప్తున్నా.
ఎస్.
సో ఆయన ఫీల్ అయిపోయాడు కదా ఓడిపోయినందుకు. బట్ చిరంజీవి గారు ఫీల్ అవ్వలేదు కదా.
ఎస్, అవును.
గెలిపోవటం సహజం ఉన్నాడు, వెళ్ళాడు, అసెంబ్లీకి వెళ్ళాడు, మాట్లాడాడు. ఆయన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అంటే చెప్పడం అది ఉంటుంది రాజకీయాల్లో.
ఎస్.
సో అలాంటి సందర్భాల్లో దువ్వాడ శ్రీనివాస్ గారికి చిరంజీవి గారికి ఎంతో కొంత తిరిగి ఇచ్చారంట. ఈ ఫ్యాన్స్ పెట్టిన కొంతమంది ఫ్యాన్స్ పుకార్లు పుట్టించారు, నాకెవలేదంటే వీడు ఆడదని డబ్బులు నొక్కేసి ఉంటాడు, తినేసి ఉంటాడు. సో బట్ ఈయన తిరిగి ఇచ్చిన విషయాలు ఎంతమంది తెలుస్తాయి? సో అదే విషయం దువ్వాడ శ్రీనివాస్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
ఎస్.
దీనికి గంటా శ్రీనివాస్ గారు లేదంటే కళా వెంకట్రావు గారు లాంటి వాళ్ళు కూడా సాక్ష్యంగా ఉన్నారని కూడా ఆయన చెప్పాడు.
ఓకే.
మేబీ ఈ రోజుకి గంటా శ్రీనివాస్ గారు చిరంజీవి గారు ఎక్కడ కూడా మంచి ఆ ర్యాపో కనిపిస్తుంది. బట్
చిరంజీవి గారితో మళ్ళీ జనసేనలోకి రావటానికి ప్రయత్నిస్తే ఎంట్రీ ఇస్తారనుకోవచ్చా సార్?
మేబీ నెక్స్ట్ నేను అదే అనుకుంటున్నాను. ఇప్పుడు జనసేనలోకి ఎందుకు వస్తారండి? మరి ఇదే పర్సన్ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వైసీపీ అండతో పవన్ కళ్యాణ్ మీద ఎటువంటి వ్యాఖ్యలు చేశారు? ఆయన 2 పెళ్లి చేసుకున్నాడు, 3 పెళ్లి చేసుకున్నాడు అన్నాడు. వెంటనే ఆయన వ్యవహారం, ఆవిడెవరు మాధురి గారితో ఏదో వ్యవహారం ఉందని మరి వార్తల్లో వచ్చే ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు మనం తప్పుగా మాట్లాడకూడదు. బట్ వాళ్ళు ఏదో తిరుపతిలో కూడా ఏదో వీడియో చేశారని, ఇద్దరు కూడా నెక్స్ట్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారని, దువ్వాడ గారి భార్య వాళ్ళ అమ్మాయి వాళ్ళ అత్తగారు కూడా ఇంటి ముందు ధర్నా చేశారు పోలీసులని. అది కూడా ఏంటి, కూటమి ప్రభుత్వం వచ్చాక, ఇది హార్డ్లీ ఒక 8 months 10 months ముందు జరిగింది కదా.
ఓకే.
సో అటువంటి దువ్వాడ శ్రీనివాస్ గారికి ఒక్కసారి ఇమేజ్ కొంత డ్యామేజ్ అయిందనే చెప్పుకోవాలి. కొన్నాళ్ళు కనపడలేదు. అతని భార్య, బిడ్డ, అత్తగారు ఇంటి ఎదురుగా ధర్నా చేయడం వల్ల పెద్ద ఇష్యూ అయ్యింది. బట్ ఈయన ఈ నిష్ట ప్రకారం మాధురి గారితో కలిసి ఉంటున్నారన్నట్టు కూడా కొన్ని వార్తలు వచ్చాయి. సో ఇవన్నీ పక్కన పెడితే ఈయన చిరంజీవి గారు ఇప్పుడు ఎందుకు మంచిగా చెప్తున్నారు, ఆ వ్యవహారం ఎందుకు తెర మీదకి వస్తుందంటే నెటిజన్స్ ఊరుకోరు కదా.
ఎస్.
బాబు పవన్ కళ్యాణ్ గారిని 3 పెళ్ళి 4 పెళ్ళి అన్నా నువ్వేం చేస్తున్నావు, పెళ్ళిడికి వచ్చిన పెళ్ళి ఉంచుకొని మళ్ళీ నువ్వు ఇంకో పెళ్లి చేసుకోలేదా, నువ్వు మరి ఎన్ని విమర్శలు చేసావు, మరి అప్పుడు గుర్తులేదా చిరంజీవి గారు తమ్ముడని. పైగా ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు యువజన పార్టీ అధ్యక్షులుగా పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు. ప్రజారాజ్యంలో యువత వింగ్కి పవన్ కళ్యాణ్ గారే చీఫ్. మరి అప్పుడు అయ్యో ఒకప్పుడు మన చీఫ్గా ఉన్నాడు, మన బాస్గా ఉన్నాడనే కన్సిడరేషన్ ఉండాలి కదా.
ఎస్.
అదేం లేకుండా పవన్ కళ్యాణ్ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసమో, పార్టీలో ఉండే అండదండల కోసమో, వైసీపీలో ఎమ్మెల్సీ పదవి కొనసాగిస్తారని ఆశతోనో ఏదో మాట్లాడారు. అది తప్పు కదా, గతం మర్చిపోతే ఎట్లా? ఇప్పుడు ఆయనైనా రోజా గారైనా, ఇదే రోజా గారు కూడా ఆ పవన్ కళ్యాణ్ గారి గురించి చిరంజీవి గారి గురించి కొంచెం కొన్ని వ్యంగ్యంగా మాట్లాడారు.
ఎస్.
మరి అదే రోజా గారు చిరంజీవి గారు ప్రొడ్యూస్ చేసిన సినిమాలో, నాగబాబు గారు ప్రొడ్యూస్ చేసిన సినిమాలో కూడా యాక్ట్ చేశారు హీరోయిన్గా.
ఎస్.
మరి ఎంత అంటే రాజకీయాలు ఇవన్నీ సర్వసాధారణం అనుకోండి. అయితే మితిమీరి వ్యాఖ్యలు చేయడం, మితిమీరిగా వాళ్ళని అవమానించేలాగా, వాళ్ళ వ్యక్తిత్వ హననం చేసేలాగా విమర్శించడం అనేది సరైన పద్ధతి కాదు. అందుకే Netizens ఏది మర్చిపోవట్లేదు.
Yes.
ఎవడైనా పొరపాటున టంగ్ స్లిప్ అయితే గతంలో అన్న స్టేట్మెంట్ని పైన ప్రజెంట్ అన్న స్టేట్మెంట్ని కింద కట్ చేసేసి గతంలో ఇచ్చిన స్టేట్మెంట్ కూడా వేసేస్తున్నారు.
Yes.
అది చాలదనంటే బ్రహ్మానందం గారు ఒక మేమ్స్ ఒకటి వేసేసి ఇట్లా చూపిస్తున్నారు.
Yes.
సో మనకన్నా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నారు నెటిజన్స్. సో Duvvada Srinivas ఇప్పుడు మరలా చిరంజీవి గారిని ఎందుకు బిస్కెట్ వేస్తున్నారు? మేబీ జనసేనలోకి వెళ్ళడానికి అనుకుంటా.
Yes.
జనసేన కాకపోతే ఈ రెండు ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళాలన్నా కూడా ఈ రెండు పార్టీలు ఎన్ఓసీ ఇవ్వాలిగా, ఎన్ఓసీ లేనిదే ఇవ్వరని కూడా వార్త వచ్చింది.
అవును. ఒకవేళ పార్టీలు రానిచ్చినా కానీ పబ్లిక్ అసలు యాక్సెప్ట్ చేస్తారంటారు జన సైనికులు.
ఎస్ కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహారంలోనే సజ్జల గారు మరలా ఆయన పార్టీలో ఆయనకి ఏదో కీలక పదవి ఇచ్చారనే వైసీపీలో చాలామంది గుసగుసలు లుకలుకలు వినబడ్డాయి. అంటే మళ్ళీ ఈయనకి ఇచ్చారేంట్రా బాబు అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. అంటే అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం, మనం దాన్ని తప్పట్లేము. సో ఇప్పుడు ఈ మీరు అన్నట్టు Duvvada Srinivas గారు పవన్ కళ్యాణ్ గురించి ఇంత దారుణంగా వ్యాఖ్యలు చేసి మరలా జనసేనలోకి వస్తారంటే జన సైనికులు ఒప్పుకోరు.
ఎస్.
అలాగని టీడీపీ రానివ్వదు ఇలాంటి వ్యాఖ్యలు చేసేవాళ్ళు ఎవరిని. ఇంకా ఆప్షన్ బీజేపీ ఉంది, ఎందుకంటే బీజేపీ మీద వైసీపీ వాళ్ళు వ్యాఖ్యలు చేయలేదు కాబట్టి కూటమిలో భాగం అవ్వదు, పైగా సెంట్రల్ పార్టీలు ఇక్కడ ఎవరు పెద్దగా దానికి పరపతి లేదులే అని అనుకున్నారు.
ఎస్.
బట్ కూటమిలో ఈ మూడు ఉండేసరికి వీళ్ళు వైసీపీలో కొనసాగలేకపోతున్నారు, అలాగని కూటమిలో ఉండే మూడు పార్టీలు ఏదో ఒక పార్టీలో చేరలేకపోతున్నారు.
ఎస్.
కాబట్టి ఇవన్నీ కూడా ఏదో అంటే కనీసం ఇట్లా ఒక మంచి స్టేట్మెంట్ ఇస్తే రేపొద్దున కేసులు గట్రా అయినప్పుడు ఒక సాఫ్ట్ కార్నర్ ఉద్దేశంతో స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, లేదా రాజకీయ పరంగా ప్రజల్లో కాస్త మనుగడ కొనసాగించడానికి స్టేట్మెంట్ ఇస్తున్నారు. మొత్తానికి ఇలాగా పబ్బం గడిపేస్తున్నారు అనిపిస్తుంది. అది.
Okay sir, thank you.
Thank you.